ఇప్పుడు టీమిండియా టెస్ట్ క్రికెట్ పరిస్థితి చూస్తుంటే నిజంగా గుండె పగిలేలా ఉంది. సొంత గడ్డపై స్పిన్ ట్రాక్పై భారత్ను ఎవడైనా తిరగబడుతున్నాడంటే అది మనకు అవమానం కదా. గతేడాది న్యూజిలాండ్ మనల్ని సున్నా మూడుతో వైట్ వాష్ చేసింది. ఇప్పుడు సౌత్ ఆఫ్రికాతో మొదటి టెస్టులో మొదటి ఇన్నింగ్స్లో ముప్పై పరుగుల లీడ్ తీసుకున్నాక కూడా కేవలం ముప్పై పరుగుల తేడాతో ఓడిపోయాం. రెండో టెస్టు గౌహతిలో ఇరవై రెండు నుంచి స్టార్ట్ అవుతుంది. గెలిస్తే సిరీస్ ఒకటి ఒకటి అవుతుంది. ఓడితే మళ్ళీ వైట్ వాష్ ఖాయం. ఇక ఏముంది చెప్పండి. మన బ్యాటర్లు స్పిన్ ముందు పూర్తిగా లొల్లి. ఎవరు స్పిన్ ఆడగలిగిన ధైర్యం, టెక్నిక్ లేవు. వికెట్లు పడేస్తున్నారు తప్ప పోరాడుతున్న దృశ్యం కనిపించడం లేదు. ఇక గౌతమ్ గంభీర్ కోచ్ అయిన దగ్గర నుంచి చూడండి, పద్దెనిమిది టెస్టులు ఆడితే ఏడు విన్, ఎనిమిది లాస్, మూడు డ్రా. బంగ్లాదేశ్, వెస్టిండీస్ లాంటి బలహీన జట్లపై గెలిచాం. న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, ఇప్పుడు సౌత్ ఆఫ్రికా మనల్ని చిత్తు చేస్తున్నాయి. ఇంగ్లాండ్లో డ్రా చేసుకున్నామంతే. ఇక ఈడెన్ టెస్ట్లో గంభీర్ చేస్తున్న పనులు చూస్తే నవ్వొచ్చేస్తుందా ఏడుపొచ్చేస్తుందా అర్థం కావడం లేదు. స్పిన్ ట్రాక్ పై నలుగురు స్పిన్నర్లు, ఇద్దరు స్పిన్నర్లు ఉంటే చాలు కదా. ప్రాపర్ బ్యాటర్ను ఎందుకు పక్కన పెట్టాడు? వాషింగ్టన్ సుందర్ను నెంబర్ త్రీకి పంపాడు. సాయి సుదర్శన్ ఫామ్లో ఉన్నాడు. అక్షర్ బదులు సాయి సుదర్శన్ ఆడించి ఉంటే బాగుండేది కదా. టీ ట్వంటీలో లాగా టెస్టుల్లోనూ బ్యాటింగ్ ఆర్డర్ను గందరగోళం చేస్తున్నాడు. నెంబర్ త్రీలో ఒక్కసారి సుదర్శన్, ఒకసారి ధ్రువ్ జూరెల్, ఇప్పుడు సుందర్. ఇలా ఎవరిని పంపితే వాళ్ళు వచ్చి వికెట్ ఇచ్చేసి వెళ్తున్నారు. ఇక అభిమానులంతా ఒకటే అంటున్నారు, ఇప్పుడు మూడు పనులు తక్షణమే జరగాలి. గౌతమ్ గంభీర్ను టెస్టు కోచ్ పదవి నుంచి తప్పించాలి. అజిత్ అగార్కర్ను చీఫ్ సెలెక్టర్ పదవి నుంచి పక్కన పెట్టాలి. శుభ్మన్ గిల్ను టెస్టు కెప్టెన్సీ నుంచి తొలగించాలి. ఇక గౌహాటీ టెస్ట్లో ఏదో ఒక అద్భుతం జరగాలి. లేకపోతే మళ్ళీ వైట్ వాష్, మళ్ళీ అవమానం. రండి భారత్, ఇప్పుడైనా మేల్కో, గెలుపు మనదే అని చెప్పు.